కామారెడ్డి ఇందిరా మహిళా శక్తిలో భాగంగా కామారెడ్డి మండల సమైక్య ప్రత్యేక సమావేశం మంగళవారం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ హాజరయ్యారు. కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ మహిళా శక్తిలో భాగంగా ప్రతి 18 సంవత్సరాలు నిండిన మహిళా సంఘం నందు సభ్యత్వం తీసుకోవాలని, తీసుకునేలా సిబ్బంది చూసుకోవాలని సూచించారు. అదేవిధంగా ప్యాడీ కొనుగోలు కేంద్రాలు ఈసారి బాగా చేశారు. ఇక ముందు కొనుగోలు కేంద్రాలు పెరుగుతాయి, ఇంకా బాగా పనిచేయాలని తెలియజేశారు. ముఖ్యంగా బ్యాంకు లింకేజీ టార్గెట్ ను 100% పూర్తి చేయాలని సూచించారు. మరియు డ్రోన్ ఏర్పాటు చేసుకుని వ్యవసాయ సంబంధ ఎరువులు మరియు పురుగు మందులు పిచికారీ చేసుకోవాలని తెలియజేశారు. జిల్లా సమైక్య భవన నిర్మాణం మండల సమైక్య వారు పర్యవేక్షించాలని తెలియజేశారు.
దాంతోపాటు జనరల్గా ఇప్పుడు ఎస్హెచ్జిస్ స్వసహాయత సంఘం ఈ మెయిన్ రోల్ ఏంటంటే బ్యాంక్ లింకేజ్. సో మీ గ్రూప్లో ఉన్న మెంబర్స్ కోసం ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం ఏమైనా ఎంటర్ప్రైజ్ చేయడానికి ఏమైనా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అవసరం ఉంటే అప్పుడు లోన్ కోసం మీరు పని చేయాలి. సో లాస్ట్ ఇయర్ 14,000 వరకు ఇక్కడ యాక్టివ్ గ్రూప్స్ ఉన్నాయి. దాని నుంచి దాదాపు 11,000 గ్రూప్స్ లో లోన్ తీసుకోవడం జరిగింది. అది కూడా ఒక అచీవ్మెంట్. అండ్ లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం అది స్టేట్ లెవెల్లో ఇక్కడ అవార్డు కూడా వచ్చింది కామారెడ్డి జిల్లాలో. సో పాయింట్ ఏంటంటే చాలా మంది, చాలా మహిళలకు ఇది లోన్ వచ్చింది. వాళ్ళు ఈ లోన్ సరిగా యూజ్ చేసి వాళ్ళు జీవితంలో వాళ్ళు పిల్లల కోసం ఇన్కమ్ కూడా పెరిగింది. సో అది ఒక అచీవ్మెంట్. ఈసారి ఇప్పుడు ఇందిరా మహిళా శక్తి సంబరాలలో ముఖ్యంగా అది ఎన్రోల్మెంట్ ఆఫ్ విమెన్, మళ్ళీ ఇంకా ఎస్హెచ్జిస్ క్రియేట్ చేయాలి. ఆల్ విఓస్, ప్రతి విఓ అట్లీస్ట్ 3 ఎస్హెచ్జిస్ క్రియేట్ చేయాలి. అది ఒక టార్గెట్ ఉంది. ఈ ఎస్హెచ్జిస్లో senior citizens, senior women citizens, తర్వాత అడోల్సెంట్ గర్ల్స్, తర్వాత పర్సన్స్ విత్ డిసెబిలిటీస్. ఇంతకుముందు ఎవరైనా లేకపోతే గ్రూప్స్లో వాళ్ళని కూడా ఈ గ్రూప్స్లో ఇన్వాల్వ్ చేయాలి, మెంబర్షిప్ ఇవ్వాలి. సో ఇది ఒక ముఖ్య ఎజెండా ఐటమ్. దాంతోపాటు ఇప్పుడు చెక్ డిస్ట్రిబ్యూషన్ కూడా ప్లాన్ చేయాలి. సో ఇక్కడ ఈ కామారెడ్డి మండల సమాఖ్యలో ఆల్రెడీ 49% టార్గెట్ అచీవ్ చేయడం జరిగింది. Last year.